అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో వాళ్ళ అడ్మినిస్ట్రేషను, పరిపాలన, సంక్షేమం కంటే ఎక్కువ కక్ష సాధింపు కార్యక్రమాలే ఎక్కువ చేయడం జరిగింది. మొత్తం లీడర్లందరినీ ఏదో ఒక నెపం పెట్టి అరెస్ట్ చేయడం, ఒక్కొక్కరి మీద 14 కేసులు, 15 కేసులు పలు పోలీస్ స్టేషన్లలో పెట్టి వాళ్ళు బయట బెయిల్ ఇచ్చినా కూడా బయటికి రాకుండా వాళ్ళను ఇంకో ఆ జైలు నుంచి ఇంకో జైలుకు, ఇంకో జైలుకు తిప్పుకుంటా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందర పెట్టుకొని నడిపినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది నాయకులు, పోసాని మురళీని అయితే దాదాపుగా 16 పోలీస్ స్టేషన్లలో కేసు పెట్టి ఆయన తిప్పడం జరిగింది. నిన్న శ్రీనివాస్ గారిని అసలు సుప్రీంకోర్టే మందలించేటువంటి పరిస్థితి తెచ్చుకున్నారు. ఆయనను అరెస్ట్ చేయడం తప్పు, ఆయన కామెంట్ చేయలేదు లేడీస్ గురించి, ఊరికే నవ్వినాడు, మేము కూడా నవ్వుతుంటాం, అయితే మా అరెస్ట్ చేస్తారు అని కామెంట్ చేసే పరిస్థితి, సుప్రీంకోర్టు జడ్జి కామెంట్ చేసే పరిస్థితి వచ్చింది. ఈరోజు వంశీ గారిని కావచ్చు, నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కావచ్చు, ఇట్లా చాలామంది నాయకులను ఆయన ఎంపీ ఆయనను 3 కేసులలో పెట్టి ఎంపీ గారిని లోపల పెట్టడం జరిగింది. అంటే మొత్తం అటు జర్నలిస్టులు కావచ్చు, ఇటు నాయకులు కావచ్చు, సోషల్ మీడియా యాక్టివిటీస్టులను కానీ, సామాన్య ప్రజలను కానీ అసలు ఆడవారికి రక్షణ లేదని మహిళలు గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. మొన్న స్టూడెంట్స్, ఒక లా విద్యార్థి, ఒక ఇంజనీరింగ్ విద్యార్థి, దాంట్లో ఒక దళితుడు, ఒక మైనార్టీ వీళ్ళుంటే వాళ్ళని అమానుషంగా కొట్టినారు. ఎందుకు కొట్టినారని అడిగితే దాని కారణం చెప్పకుండా కొట్టిన తర్వాత వాళ్ళ మీద గంజాయి కేసు, రౌడీ షీట్ ఓపెన్ చేసినారు. వాళ్ళని కొట్టిన డేట్ ఎప్పుడు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసింది ఎప్పుడు, అంటే ఒక రూల్స్ రెగ్యులేషన్ లేవు. మొన్న ఒక 14 మంది ఒక మహిళను, ఒక దళిత బాలికను 14 మంది సంవత్సరం రోజులు అరెస్ట్ చేస్తే వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని రోడ్డు మీద కొట్టరు, ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు కాబట్టి. అమాయకులైనటువంటి లా స్టూడెంట్లు, ఇంజనీరింగ్ స్టూడెంట్లను రోడ్డు మీద అమానుషంగా కొట్టేటువంటి పరిస్థితి.
ఈరోజు చాలామంది మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అదే కాదు, ఈరోజు సంక్షేమము అనేది ఒక సంవత్సరం కాలం దాన్ని పూర్తిగా మూసేసినారు. ఈరోజు అమ్మఒడి ఇచ్చినారు, తల్లికి వందనం అని చెప్పి ఇచ్చినారు. దాంట్లో 84 లక్షల మంది, 87 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉంటే మీరు 54 లక్షల మందికి ఇచ్చినారు. ఇంకొక 4 లక్షలు ఇస్తామన్నారు, 58 అవుతారు. 30 లక్షల మందికి మీకు ఎగరగొట్టే కార్యక్రమం పెట్టారు. తల్లికి వందనం ఇచ్చి సూపర్ 6 అయిపోయినాయి అన్నారు. అంటే రైతులకు ఇవ్వాల్సినటువంటి 20,000 అయిపోయినట్టేనా? నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి నిరుద్యోగ భృతి 3,000 అయిపోయినట్టేనా? 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు ప్రతి మహిళకు ఇస్తామని 1500 చొప్పున ఇస్తారన్నారు నెలకు, అదే అయిపోయినట్టేనా? తర్వాత 50 సంవత్సరాలు దాటినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు 4,000 రూపాయలు పింఛన్ ఇస్తా అన్నారు, అదే అయిపోయినట్టేనా? అంటే ఇవన్నీ ఎగనామం పెట్టినట్టేనా మీరు? అయిపోయినాయంట. మళ్ళీ ఎవరన్నా దీని గురించి మాట్లాడితే వాళ్ళ నాలుక మడతేయండి అని బెదిరిస్తారు. ఏదైనా సరే పథకం గురించి కానీ, సంక్షేమం గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ ప్రశ్నిస్తే చాలు జైలు పాలే. ఇంత దారుణమైనటువంటి సంవత్సరం పాలన జరిగింది. కాబట్టి ఆ సంవత్సరం పాలనలో జరిగినటువంటి అఘాయిత్యాలన్నిటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది. దాన్ని ఈరోజు పార్టీ తరఫున జిల్లా ఇన్ఛార్జీలు, నాయకులు, ఎమ్మెల్యేలు అందరం కలిసి ఈరోజు పార్టీ పుస్తక ఆవిష్కరణ జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కాలంలోనే ఇన్ని హరాస్మెంట్లు జరిగినాయంటే రాబోయే సంవత్సరం ఎంత దారుణంగా ఉంటుందో కూడా ఊహించుకోవచ్చు. ఎందుకంటే వచ్చే సంవత్సరం లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్లలో నిలబడకుండా, పోటీ చేయకుండా బెదిరించుకునే దానికి ఎన్ని రకాలుగా అఘాయిత్యాలు చేస్తారు, ఎన్ని రకాలుగా బెదిరిస్తారు, ఎన్ని రకాలుగా హరాస్మెంట్ చేస్తారు అనే దానికి రేపు రాబోయే కాలంలో చూడాలి. లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. వీటన్నిటి కూడా పుస్తకం రూపంలో పెట్టిన జరిగింది. ఇవన్నీ అయిపోయినాయని చెప్తే వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. సంవత్సరం రోజులు పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంవత్సరం రోజులు పోరాడి వెంట పడితే, తల్లికి వందనం ఎప్పుడు ఇస్తావు, ఇస్తావా లేదా అని వెంట పడి అడిగి ధర్నాలు చేసి దాని మీద పోరాటాలు చేస్తే ఈరోజు ఇచ్చినామంటే కేవలము మేము చేసిన పోరాటాలకు భయపడి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చినారు తప్ప దీన్ని పూర్తి చేయాలి అనేటువంటిది కాదు. ఇంకా వదిలిపెట్టము, మీకు నిద్ర రాకుండా చేస్తాం, భయపెడతాం. అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేంత వరకు వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు, వదిలిపెట్టం. ఇది మిగతా ఎమ్మెల్యేలు కూడా అందరు కూడా మాట్లాడతారు.